మీ రాజకీయాల పక్కన పెట్టండి, కులాల పక్కన పెట్టండి, మతాల పక్కన పెట్టండి. ఈ ప్రాంతంలో బల్క్ డ్రగ్ పార్కు ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టనివ్వం, పెట్టనివ్వం అనే ఒకే ఒక నినాదంతో ఐక్యంగా పోరాడండి, ఐక్యంగా పోరాడండి. మీకు మేము కాకపోయినా అనేక మంది మద్దతు ఇస్తారు. ఈ పోరాటం విజయం అవుతుందో, విజయం సాధిస్తుందని నమ్మకంతో మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. మీరందరం కూడా ఐక్యంగా పోరాడతారా పోరాడరా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పోరాడతారా పోరాడరా? పోరాడతా పోరాడతాం. బల్క్ డ్రగ్ ఆపే వరకు బల్క్ డ్రగ్ వెంటనే ఆపాలి, బల్క్ డ్రగ్ వెంటనే ఆపాలి. ఈ సందర్భంగా ఈ రాష్ట్ర హోంమంత్రి కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ ఒకటే సూటిగా అడుగుతా ఉన్నాం. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల చేత నిర్మించినటువంటి ప్రభుత్వం ప్రజాస్వామ్యం అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఆ ప్రజాస్వామ్యంలో ఆ ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇబ్బందులు పడతా ఉంటే, ఆ ప్రజాస్వామ్యంలో ఇబ్బందులు పడతా ఉంటే పోలీసులను ఉసిగొల్పి వాళ్ళపైన అక్రమ కేసులను కట్టడం కాదు. మీకు చిత్తశుద్ధి ఉంటే మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రతిపక్షంలో ఇచ్చినటువంటి హామీకి కట్టుబడి నేను ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో మత్స్యకారులుగా అండగా ఉంటానన్నాను. ఆ మాట నిలబెట్టుకుంటాను. ఈ రోజు ఈ ప్రాంతంలో బల్క్ డ్రగ్ పార్క్ రద్దు చేస్తున్నానని చెప్పేసి ప్రకటన చెయ్యాలి తప్ప అమాయకమైన మత్స్యకారుల మీద కేసులు పెట్టి వచ్చేటటువంటి నాయకుల మీద నిర్బంధాలు ప్రయోగం చేస్తే ఎంతకన్నా సిగ్గుచేటు ఏమన్నా ఉందో మీ ప్రభుత్వానికి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఆలోచన చేయాలి. వెంటనే రాష్ట్ర హోంమంత్రి గారు గత ఇరవై తొమ్మిది రోజులుగా నీ నియోజకవర్గంలో మత్స్యకారులు తెట్టలో మండు టెండకి ఇక్కడ మండిపోతా ఉంటే నీకు కళ్ళకి కనబడడం లేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి హోంమంత్రి గారు స్పందించాలి. ఎప్పటికైనా మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి మత్స్యకారుల సమస్యలు పరిష్కారం చేయాలి.